చైనాలో మరో కొత్త వైరస్. చైనాలో ఈ వైరస్ గురించి అప్పుడే మీరు న్యూస్లో చూసే ఉండుంటారు. China news ఎంత త్వరగా స్ప్రెడ్ అయిందంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాంటి వైరస్ వస్తేనే చైనా అసలు ఏమీ పట్టినట్టుగా సైలెంట్ గా ఉంది. మాకు సంబంధం లేదు, ఈ వైరస్ అమెరికా నుంచి వచ్చింది, జపాన్ నుంచి వచ్చింది అని వాళ్ళ మీద తోసింది. కానీ ప్రపంచం మొత్తానికి తెలుసు ఆ వైరస్ ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు తయారు చేశారు. ఆఖరికి డొనాల్డ్ Trump గారే ఎలక్షన్స్ లో ఆయన ఒక్కటే అన్నారు, ఈ వైరస్ ని చైనాయే తన ల్యాబ్ లో తయారు చేసి ప్రపంచం మీదకి వదిలిందని. చైనా వైరస్ అని ఆయన భయం లేకుండా ముక్కు సూటిగా మాట్లాడారు Trump గారు. మరలా రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి Trump గారు మళ్ళీ ఆధిక్యంలోకి రాబోతున్నారు. దీనికి సరికొత్త వైరస్ కి ఏమన్నా సంబంధం ఉందా? రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఎలక్షన్స్ లో డొనాల్డ్ Trump గారు ఒక మాట అన్నారు, అమెరికా తలుచుకుంటే ప్రపంచ ఎకానమీ మార్చగలదు అని. కానీ చైనా వైరస్ వల్ల మన ఎకానమీ దెబ్బతీసిందని చెప్పి డొనాల్డ్ Trump గారు అయితే గనక అన్నారు. డొనాల్డ్ Trump అంటే చైనాకి ఇష్టం లేదు, కానీ Trump మళ్ళీ పవర్లోకి వస్తే గనక డెఫినెట్ గా చైనాకి చాలా ఇబ్బంది అవుతుంది. సో చైనా ఈసారి కూడా Trump ఆపేందుకు ప్లాన్ వేయొచ్చు అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. చైనాలో చూసిన ఈ పరిస్థితి చూస్తుంటే అప్పుడే ఆ ప్రాసెస్ స్టార్ట్ అయినట్లుంది. ఎందుకంటే చైనాలో hmpv virus కేసులు పెరుగుతున్నాయి. చైనా చాలా హాస్పిటల్స్ ఫుల్ గా నిండిపోయాయని ఇప్పటికే ఇన్ఫర్మేషన్ మనం కొన్ని వెబ్ స్టోరీస్ లో అయితే చూస్తున్నాం. ఇప్పుడు కూడా అలాగే అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చైనా వైరస్ ఎలా అయితే వచ్చిందో ఈ రోజు కూడా చైనాలో ఇంటర్నల్స్ గా చాలా కేసులు అయితే కనుక రిజిస్టర్ అవుతున్నాయి. కానీ వీటిపైన అక్కడి గవర్నమెంట్ అఫీషియల్ గా అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు. చైనా కోసం తెలిసిందే కదా, వాళ్ళ దేశానికి భంగం కలిగించే ఎలాంటి మాటలు గాని వారు తెలియజేయరు. అక్కడ మీడియా కూడా అంత పవర్ఫుల్ గా లేదు. అక్కడ సోషల్ మీడియాకి అసలు ఫ్రీడమే లేదు. అయినప్పటికీ ఎవరైనా ఇన్ఫర్మేషన్ కనుక లీక్ చేశారో వాళ్ళని మాయం చేస్తుంది చైనా. చైనా తమ దేశంలో జరిగిన తప్పులన్నీ ఎలా మేనేజ్ చేస్తుందో ఈ ప్రపంచం చూస్తుంది. అందుకే అక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ప్రపంచం భయపడుతుంది. ఎందుకంటే కొంచెం ఇన్ఫర్మేషన్ బయటకు వస్తేనే ప్రపంచం భయపడేలా చేస్తుంది చైనా. అలాంటిది ఇంకెంత దాస్తుందో అని. అసలు ఈ hmpv virus అంటే ఏమిటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, ఇది ఎవరికి ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది? హ్యూమన్ మెటాఫోన్ వైరస్. ఈ వైరస్ గురించి రెండు వేల ఒకటిలో నెదర్లాండ్స్ లో ఈ వైరస్ ని గుర్తించారు. కానీ దీనికి అఫీషియల్ గా ఎలాంటి వ్యాక్సిన్ లేదు. ఇది ఎలా వస్తుంది అంటే నార్మల్ కోల్డ్ లాగే అందరికీ రావచ్చు. ఇన్ఫర్మేషన్ ఈ వైరస్ గురించి మనకు చైనా రివీల్ చేయలేదు, ఇంకా దీని గురించి మనకు తెలియదు. చైనా హాస్పిటల్స్ లో కొన్ని వీడియోస్ అయితే వైరల్ అయ్యాయి ఈ మధ్య కాలంలో. దానివల్ల ఆ వీడియోస్ చూసిన కొంతమంది వాళ్ళు దగ్గడం తుమ్మడం చూసి ఇవి కోవిడ్ సిమ్టమ్స్ లాగా ఉన్నాయని అప్రమత్తం చేస్తున్నారు. మన ఇండియా మీడియా చెప్తున్న దాని ప్రకారం చైనాలో కొన్ని ప్లేసెస్ లో ఇప్పటికే సీక్రెట్ ఎమర్జెన్సీ ప్రకటించింది. మళ్ళీ చైనా వరల్డ్ ఎకానమీ దెబ్బతీయడానికి మరొక వైరస్ తో రెడీగా ఉంది అనుకుంటా. మీడియా ఆర్టికల్స్ ప్రకారం చైనాలో ఇప్పటికే ఎనిమిది వేల కేసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ వైరస్ గురించి పూర్తి వివరాలు చైనాకి తప్ప ఎవ్వరికీ తెలియదు. దాని సిమ్టమ్స్, అది ఎలా వ్యాప్తి చెందుతుంది, దాన్ని ఎలా అరికట్టాలన్నది. కానీ చైనా ఏం చెప్తుంది, చాలా సైలెంట్ గా ఉంది, ఏం మాట్లాడట్లే. అలాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా సైలెంట్ గానే ఉంది. వాళ్ళు ఏమంటున్నారంటే చలికాలంలో వింటర్ ఆక్యురెన్సీ వల్ల ఇలాంటి వైరస్లు వస్తూ ఉంటాయి, ఇవి నార్మల్ గానే తగ్గిపోతుంటాయని చెప్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే మనం భయపడాల్సిన పని లేదు. కానీ మనం చైనాని నమ్మలేం. డ్రాగన్ కంట్రీ నిజాలు ఎప్పుడూ చెప్పదు. Trump ప్రెసిడెంట్ అవ్వటం వల్ల చైనాకు భారీ నష్టం అని తెలిస్తే ఇలా చేస్తున్నారా? రెండు వేల పంతొమ్మిదిలో కూడా Trump ని ఎలాగైనా ఆపాలి అనుకున్నారు. ఈ వైరస్ ఎంత డేంజరస్ అంటే కోవిడ్ సిమ్టమ్స్ కలిగిన వైరస్ నిమోనియాకి దారి తీసే ఛాన్స్ ఉంది అంటున్నారు. బేసిక్ విషయాలు మనం తెలుసుకుంటే ఈ వైరస్ నుంచి మనం దూరం అవ్వచ్చు. ఎవరిని మనం టచ్ చేసినా మన ముఖాన్ని టచ్ చేయకుండా మన చేతుల్ని ఎప్పటికప్పుడు శానిటైజ్ చేసుకుంటూ మాస్క్ యూజ్ చేస్తూ ఉంటే ఈ వైరస్ ని మనం అడ్డుకోగలం. కోవిడ్ అప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు అయితే తీసుకున్నామో ఇప్పుడు కూడా అలాంటి జాగ్రత్తలే తీసుకుంటే సేఫ్ గా ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు ఈ వైరస్ ఇన్ఫర్మేషన్ మనకి ఏమీ లేదు. ఈ కొత్త వైరస్ గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. అలాగని మనం అప్రమత్తంగా ఉండడం కూడా మంచిది. ఇప్పటికీ గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది అని చెప్పి చాలా మంది నిపుణులు అయితే చెప్తున్నారు. దీని గురించి మనం ఇప్పుడే భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎంత కేర్ఫుల్ గా ఉంటే అంత మంచిది. ఒకవేళ ఈ వైరస్ విజృంభించినా విజృంభించకపోయినా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ జాగ్రత్తగా ఉండవలసిందే. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరేమనుకుంటున్నారు? చైనా ఎలాంటి కుట్రలు పండుతుందా, లేకపోతే ఇది కామన్ గా వచ్చిన వైరస్సా? మీ కామెంట్లో తెలియజేయండి. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Love you all.